దేవుని కడపకి సమీపంలో ఉన్న ఓబులంవారిపల్లె దగ్గర ఉన్నటువంటి పెన్నా నది ఒడ్డునే ఉన్నటువంటి చెన్నకేశ్వర స్వామి ఆలయానికి ఇప్పుడు దగ్గరగా ఉన్నాం మనం. ఇటువైపు పెన్నా నది, అతి పురాతనమైన చెన్నకేశ్వర స్వామి ఆలయం. దాదాపు విజయనగర సామ్రాజ్య కాలంలో, కృష్ణదేవరాయల కాలంలో కట్టినటువంటి ఆలయం ఇది. ఈ చెన్నకేశ్వర స్వామి ఆలయం చూడొచ్చు మనం.
అంతకన్నా పూర్వమే సార్.
స్వామి మూల విరాటు, లోపల ఉన్నటువంటి స్వామి. ఈ వైపే పెన్నా నది. ఇక్కడ ఉన్నటువంటి రెండు పురాతనమైనటువంటి శాసనాలు ఈరోజు మనం వెలుగులోకి తీసుకురాబోతున్నాము. మైసూర్లో ఉన్నటువంటి ప్రాచ్య లిఖిత భాండాగార సంస్థ సంచాలకులు ఆచార్య మునిరత్నం రెడ్డి గారి తరపున అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది, తిరుపతి చంద్రగిరిలో ఉన్నటువంటి ప్రాచ్య లిఖిత భాండాగారకు సంబంధించినటువంటి అక్కడి సిబ్బంది ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా ఈ శాసనాన్ని ఆంజనేయ స్వామి విగ్రహానికి వెనుక వైపు శాసనం వేయబడింది.
దూరం నుంచి మనం
ఇటువైపు ఆంజనేయ స్వామి విగ్రహం, అటువైపు శాసనం ఉంది, మనం చూడొచ్చు.
వైట్ వస్తే ఫోటో కూడా వస్తుంది సార్.
అది
తెల్లగా ఉండేది ఒకటి వస్తే ఫోటో వస్తుంది. నిలబడుకోండి సార్.
ఫోటో ఈ బ్యాగ్ నా తరపు వచ్చింది, అది
చాలు చాలు, దీంట్లో
నా తరపు వచ్చింది.
సెల్ఫీ వచ్చిందా?
సెల్ఫీ వచ్చింది, సెల్ఫీ
పూర్తి అయిపోయిందాక సార్ ఫోన్ బాగా వస్తుంది వీడియో.
ఇక్కడే ఈ ఊరి గ్రామవాసి అని కూడా మనం చూడొచ్చు.
సెల్ఫీ వచ్చింది. అది ఏ ఫోటో తీయమన్నారు కదా, అది ఒత్తితే నా వైపుకి వచ్చింది.
వీరి సహకారం కూడా ఎంతో మరవలేనిది. బాగా సహకరిస్తున్నారు గ్రామస్తులు.
మీరు రండి సార్ సైడు.
సార్ రావడం లేదు, రావాలంటే.
మీరు ఇక్కడ వెనక్కి రండి సార్.
పర్లేదు, రాకున్నా పర్లేదు, మీరు పడితే.
టీవీకి పంపిద్దాం.
TV news sir sir.
ETV వాళ్ళు అడిగారు. చాలు, 2 నిమిషాలు అన్నాడు.
చాలు. మళ్ళీ మీరు.